ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. ఈ రోజున వాగ్దానం, దేవుని చేత ఏర్పరచబడిన వారు మీరు జాలిగల మనసును ధరించుకోండి. కొలొస్సయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పన్నెండవ వచనం. ఒక వృద్ధుడు ఎక్కడికి వెళ్ళినా తనతో పాటు ఒక కొబ్బరి నూనె బాటిల్ని తీసుకెళ్లేవాడు. అతడు ఇంటింటికి వెళ్ళి ఆ తలుపులు కొన్నటువంటి ఆ కీళ్ల మీద, ఆ తలుపు తిరిగే ఆ యొక్క కీళ్ల మీద వాటిని పూసేవాడు. ఆ యొక్క తలుపులు కిర్రుమని చప్పుడవుతుంటే ఆ కాస్త ఆ నూనెను ఆ తలుపు సందుల మధ్యలో, బంధాల మధ్యలో పోసేవాడు. అతనికి ఇదే పని. చూసే వాళ్ళందరూ ఆ ఊర్లో ఇతను పిచ్చివాడండి, మా తలుపులకు వచ్చి నూనె పోస్తున్నాడు, అవి కిర్రు కిర్రుమంటే ఇతనికేమి, అవి ఇబ్బంది పడితే ఇతనికేమని అందరూ అతన్ని అపహసించేవారట. కానీ అతను మాత్రం మానకుండా ఆ నూనె ఉన్నంత వరకు ఆ నూనెను తీసుకెళ్లి ఆ యొక్క తలుపు ద్వారబంధాల మధ్యలో ఆ నూనెను పోసి ఆ తలుపులు శబ్దం అనకుండా చేసేవాడు. అవును, దేవుడు నిన్ను నన్ను ఒక నూనె కలిగిన ఔషధంగా ఈ భూలోకంలో ఉంచాడు. చాలా జీవితాలు కిర్రు కిర్రుమనే శబ్దాలు వస్తున్నాయి, చాలా జీవితాలు అలసిపోతున్నాయి, చాలా జీవితాలు అనగా కీళ్లు సైతం వసలిపోవునంతగా అవి నిస్సహాయతతో వెళ్ళబోతున్నాయి, చాలా జీవితాలు అలిసిపోయి ఊరట లేకుండా అవి నిస్సహాయతగా మార్చబడ్డాయి. అయితే దేవుడు నిన్ను నూనె అనే ఒక ప్రార్థన ఔషధం చేత ఈ భూలోకంలో ఉంచాడు. ఈ నూనెను ఎప్పుడైతే ఆ ద్వార బంధముల మీద అనగా ఆ యొక్క కీళ్ల మధ్యలో పోయడం ప్రారంభించాడో వాటి శబ్దం ఆగిపోయినట్టు ఈరోజు నువ్వు ప్రార్థన చేస్తే నీ చుట్టుపక్కల వాళ్ళకి దీవెన కలుగుతుంది. నువ్వు ప్రార్థన చేస్తే నీ చుట్టుపక్కల రోగులు స్వస్థపరచబడతారు. నువ్వు ప్రార్థన చేస్తే అనేకుల గాయాలు కట్టబడతాయి. దేవుడి భూలోకంలో నిన్ను ఒక నూనెగా ఉంచాడు, ఒక ఔషధం కలిగిన నూనెగా ఉంచాడు. నాకు తెలిసినటువంటి ఒక వృద్ధురాలు తాను నిద్ర లేచిన వెంటనే నిద్ర లేచిన వెంటనే ఆమె వెంటనే వెళ్ళి ఆ ఇంటింటికి వెళ్ళి ఖాళీ పాల ప్యాకెట్లు అడిగేది. ఆ ఖాళీ పాల ప్యాకెట్లు ఆమె తీసుకొని ఖాళీ పాల ప్యాకెట్లు తీసుకొని అనేకులకు పరిచర్య చేస్తూ వచ్చింది. నేను ఆశ్చర్యపోయాను, అడిగాను, అమ్మ ఏంటి నువ్వు పాల మరి పాల ప్యాకెట్లు ఖాళీ ఎందుకు ఇంటింటికి అడుక్కుంటున్నావు అంటే ఆమె అన్నది, అయ్యా ఈ పాల ప్యాకెట్లని సేకరించిన తరువాత వీటిని తీసుకువెళ్ళి అమ్ముతాను. ఆ వచ్చిన ధనముతో మొదట దేవునికి దశమ భాగం ఇస్తాను, రెండవదిగా ఇద్దరు సేవకులకి నేను ప్రతి నెల ఐదు వేల రూపాయల చొప్పున నేను కానుకిస్తున్నాను. వారు దేవుని కొరకై ఒక బలమైన పరిచర్య చేయాలని నేను ఒక నూనెలాగా ఔషధంగా మారిపోయానని చెప్పింది. అవును, చాలామంది ధనముండి పరిచర్య చేయలేరు, ధనముండి సేవకులకి ఇవ్వలేరు, దేవునికి ఇవ్వాలన్న మనసున్న దేవునికి ఇవ్వలేరు. నీ జీవితంలో నీ కఠిన హృదయాన్ని బట్టి నువ్వు ఏమి విత్తుతావో అదే కోస్తావు, నువ్వు ఏమి విత్తుతావో అదే కోస్తావు. ఈ పరిచర్య ఇంతవరకు జరుగుతూ ఉందంటే కేవలం ఆయన కృప, ఆయన కృప.
నువ్వు ఒక నూనెగా మారావా? నీ సంఘంలో నువ్వు ఒక నూనెగా మారావా? నీ సేవకునకు నువ్వు ఒక ఔషధంగా మారావా? నీ పరిచర్యకు నువ్వు ఒక నూనెగా మారితే అనేకమైన కిర్రు కిర్రుమంటూ నీ సేవకును హృదయాలున్న భారాన్ని అర్థం చేసుకొని పరిచర్యకు సహకరించగలవు. పరిచర్యకు నువ్వు తోడ్పాటుగా ఉండగలవు. పరిచర్యకు నువ్వు వెనకల ఆశేరులాగా నువ్వు దేవుని కోసం నిలబడగలవు. అలాగ నిలబడినట్లుగా ప్రభు నీకు ఈరోజు కృపను దయచేయునుగాక. ఆమేన్.